ఓ మూషికునకెంత గర్వము! షణ్ముఖ, తక్షణమే ఆ రక్కసునిపై రణము ప్రకటించి వారినంతము చేయవలే.
అగ్రజ, ఆజ్ఞ ఇవ్వండి. ఇప్పుడే శివగణాలతో పోయి వాని శిరసు ఖండించి మీ పాదాలకు సమర్పిస్తాను.
తమ్ముడు, ఆ వరగర్వితుణ్ణి మేమే వధించవలే. వాడు మా చేతనే హతము కావాలి.
గణాధీశ్వర, తమ ఆధ్వర్యములో మూషికునితో రణము చేయుటకు సుర గరుడ యక్ష కిన్నర కింపురుషాదులు తమ తమ సైన్యములతో సిద్ధముగా ఉన్నారు ప్రభు.
భృంగేశ్వర, నేరము చేసిన వాడు మూషికుడు. అతడే దండను అనుభవించవలెను. రక్తపాతము జనక్షయము మేము అంగీకరించము. ఈ రణమున మేము ఉభయులమే బలాబలములు తేల్చుకోవలెను.
వైశాలి,
నవ్వుల పాలైన జీవితానికి నవ్వులొక్కటే తక్కువ. చిచి!
వైశాలి, మూషికిని వలె నీవును మోసపోయావు. నన్ను ఉన్మాదిగానే భ్రమించావు. నా నటనను అర్థం చేసుకోలేకపోయావు.
నటనా?
అవును వైశాలి, మూషికుడు మహాశక్తివంతుడు. వానిని ఎదిరించి బయటపడుట చాలా కష్టం. అందుకే మతి చెలించి వానికి లొంగిపోయిన వారి వలె నటించాను. వారిని నమ్మించాను, నాపై నమ్మకం కలిగించాను.
మణిమంత, నేను వింటున్నది కంటున్నది నిజమేనా?
నీ అందం అనుబంధం సాక్షిగా చెప్తున్నాను, నేను చెబుతున్నదంతా నిజమే. నీకు దూరంగా ఉండలేక, నీ వియోగం భరించలేక, నా మనసు దాచుకోలేక నిజం బయట పెట్టాను.
మణిమంత,
వైశాలి,
ప్రియా, ప్రియా, ఇందులో నీ అపరాధం ఏమీ లేదు. ఆనాడు వినాయకుని పూజ చేయకే మనకిన్ని అనర్థాలు వచ్చాయి. ఈనాటికి ఆ స్వామి దయవల్లనే మనం ఇలా కలుసుకునే అవకాశం కలిగింది. త్వరగా ఇక్కడి నుంచి తప్పించుకునే ఉపాయం ఆలోచించు ప్రియా.
స్వామిని, ఈ మూషికాసురుని బారి నుండి తప్పించుకోవడమా, మమ్మల్నే మోసగించడమా ఎవరికీ సాధ్యము కాదు.
ఎంత వంచన, ఎంత మోసం!
వైశాలి, ఇప్పుడేమంటావు? నీ అంతట నీవే మా కౌగిల్లో చిక్కుకొంటివి. ఏటులా ఏటులా. వైశాలి, ఏమా నవ్వు? నీ మతి భ్రమించినదా?
కాదురా, ఇప్పుడు నీ మతి చలించబోతున్నది. ఎత్తులు వేయుట నీ సొత్తు కాదురా, తంత్రములు పన్నుట మాకు తెలియనురా. ఎటుల ఎటులా.
ఎంత వంచన! మరి వైశాలి
తన ప్రియునితో కలిసి ఈ పాటికి గంధర్వలోకం చేరి ఉంటుంది.
మా నగరంలో ప్రవేశించి మమ్మల్ని మోసం చేస్తావా? ఇప్పుడు నిన్ను బంధిస్తే.
నీ తరం కాదు. నేను తలుచుకుంటే నిన్ను ఈ క్షణంలోనే మట్టు పెట్టగలను. కానీ నిన్నిలా ఒంటరిగా చాటుగా చంపటం మా అభిమతం కాదు. ధర్మయుద్ధంలోనే పరిమారుస్తాం, రణరంగంలోనే కలుస్తాం.
ప్రభు, ఇప్పుడైనా తరుణం మించిపోలేదు. మీ నిర్ణయం మార్చుకుని యుద్ధ ప్రయత్నాన్ని విరమించుకోండి. కరుణా సముద్రుడైన ఆ గజాననుడు తప్పకుండా మిమ్మల్ని మిత్రునిగా స్వీకరిస్తాడు.
<laughs> ప్రియంవద, ఒక వీరపత్ని పలకవలసిన పలుకులా ఇవి. కత్తి కలపవలసిన శత్రువుతో మిత్రత్వం నెరపడమా? వీరునిలా కథన రంగంలో బలాబలాలు తెలుసుకోవలసిన తరుణంలో భీరువులా సంధి బేరాలాడటమా? ఈ మూషికుని కంఠంలో ప్రాణముండగా అది ఒక్కనాటికి జరగదు. ఈ యుద్ధం తప్పదు.
ప్రభు!
ప్రియంవద, లోకంలోని శక్తులన్నీ ఏకమై మాతో యుద్ధానికి సిద్ధమైనాయి. మా వంటి వీరునికి ఇంతటి మహదావకాశం మరెప్పుడు లభిస్తుంది? జయాపజయాలు ఎవరివైనా ఈ మూషికాసురుని పేరు చరిత్రలో చిరస్థాయిగా నిలుస్తుంది.
స్వామి, అన్ని లోకాలను పాలించే ఆది దంపతుల కుమారునితో అకారణ వైరం తెచ్చుకున్నారనే అపఖ్యాతి వస్తుంది. ఈ యుద్ధం వల్ల జననాశనం, లోక సంక్షోభం జరుగుతుంది. ప్రభు, నా మాంగళ్యానికి పరీక్ష పెట్టకండి. మీ పట్టుదల విడిచిపెట్టండి. నా ఆవేదన గ్రహించండి. నా మొర ఆలకించండి.
నీ మొరలాలకించడానికి, నీ కన్నీళ్లు తుడవటానికి ఉందిగా నువ్వు నమ్ముకున్న ఆ రాతి బొమ్మ. నీ వేదనలు రోదనలు ఆ బొమ్మతోనే విన్నవించుకో. చేతనైతే నీ చిరునవ్వుతో మమ్మల్ని సాగనంపు.
అలాగే స్వామి, అలాగే. మీరు ఆదేశించినట్టు ఆ అమ్మతోనే మొరపెట్టుకుంటాను. ఆ తల్లే అందరినీ రక్షిస్తుంది. నా మాంగళ్యాన్ని తప్పక కాపాడుతుంది. ఆ నమ్మకం నాకు పరిపూర్ణంగా ఉంది. స్వామి, ఒక్క క్షణం ఆగండి.
ప్రియంవద, ఏమీ ఈ చేదస్తం? అరివీరుల రక్తంతో తిలకం దిద్దుకోవలసిన మాకు ఈ తిలకమెందులకు? ఆరని అఖండ విజయ జ్యోతిని దర్శించవలసిన మాకు ఈ ఆరిపోయే హారతులెందుకు? శతకోటి మత్తేభాల శక్తిని ఉత్తేజాన్ని ఇచ్చే నీ చిరునవ్వు చాలు. ఎటులా ఎటులా?
ఏదో నా సంతృప్తి కోసం కాదనకండి ప్రభు.
సరిగా కానీ
అపరాజిత ఆదిశక్తి అయిన రాజరాజేశ్వరి సర్వదా మీకు రక్షగా ఉంటుంది. అమ్మా భవానీ.
అసురకుల సార్వభౌములకు అభివాదాలు.
ఏటులా ఇటులా నిర్భయముగా పోరవలసిన తరుణమున దుర్బలుని వలె అభివాదములు పలుకుచు అంజలి ఘటించుతుంటివా? వైరిజన హృదయ విచ్ఛేదకమగు మా భీకరాకృతిని కాంచి భీతి కలిగినదా లేక జయముపై ఆశ తొలగినదా?
మూర్ఖుడా, సమర సాంప్రదాయమును పాటించి అభివాదములు పలికితమే గాని నిన్ను చూసి భయపడి కాదు.
అటులైన ఈ వృథా ప్రసంగమేళ, అనవసర కాలహరణమేళ? రమ్ము, పోరు కానిమ్ము, మా భుజ కండూతిని తీర్చుకోనిమ్ము. రమ్ము.
చేయగలము. అయినను నీకొక అవకాశమునిచ్చుచుంటిమి. ఇంకను చెవ కలిగిన మరల మాతో పూర్ణకు రమ్ము, లేదా బుద్ధి తెచ్చుకుని శరణాగతుడు కమ్ము పొమ్ము.
నమో దానవ కులాచార్య, సకల కళాధౌరేయ, భార్గవ గోత్రోద్భవ భృగునందన శుక్రాచార్య, నమో నమ.
ఎవరు? ఓహో, మూషిక సార్వభౌముల. ఏమి ఈ ఆకస్మిక ఆగమనము?
త్రికాల జ్ఞానులు తమకు తెలియనిదేమున్నది గురుదేవ. ముక్కోటి దేవతలు ఒక్కటై తమ తమ శక్తులను వినాయకునికి ధారపోసి వానిని మాపై పోరునకు పురికొల్పినారు.
అటులన సకల శక్తి సంపన్నుడవు, సమరము సాగించు.
అందులకు మీ దీవెన కావాలి.
ఇన్నాళ్లకు ఈ శుక్రాచార్యుడు గుర్తుకు వచ్చగా, అందుకు మా దీవెనలు కావలసి వచ్చనా?
నిష్ఠురోక్తులకు ఇది సమయము కాదు గురుదేవ. ఈ సమరము మా ఒక్కరికే సంబంధించినది కాదు, అసురకుల జాతికే ఇది పరీక్ష. మీ శిష్యులమైన మేము ఓడిపోయినా ఆ పరాభవము మీది కాదు.
ఈ జ్ఞానము మీ పూర్వులకుండిన మీ జాతికింత చేటు చేకూరునా? ఆది నుండి మా ఆదేశము పాటించకే అసుర వీరులు ఉసురును కోల్పోయింది.
నిజమే కాని మేము మీకు సర్వథా విధేయులం, గురువాక్య పాలనా పరతంత్రులం. గురుదేవ, ఈ సమరానికి మీరే ఆధ్వర్యం వహించి సర్వశక్తులు మాకు ప్రసాదించి విజయమును కలిగించి హరిహర బ్రహ్మాదుల కన్నా శుక్రాచార్యులే అధికులని నిరూపించండి.
బల, నీకు మా పైగల విశ్వాసానికి సంతసించితిమి. నీచే విశ్వయాగము చేయించి నీ పూర్వులకు ప్రసాదించిన శక్తులతో పాటు అభేద్యములైన శస్త్రాస్త్రములను నీకు సంప్రాప్తింపచేస్తాం.
ధన్యోస్మి స్వామి, ధన్యోస్మి.
మూషికాసుర, ఈ రథాన్ని అధిరోహించి నీకు సంప్రాప్తించిన శక్తులతో సమధిక తేజో విరాజితుడవై సమరము సాగించు.
ధన్యుని స్వామి, ధన్యుడు.
గురుదేవ, తమ ఆశీర్వాద బలమున ఆ గజానను త్రుటిలో నిర్జించి అసుర జాతికే విందు చేసదా.
విజయోస్తు.
పరమేశ్వరి, రాజరాజేశ్వరి, కరుణాసాగరి, అజ్ఞానంతో నా భర్త వినాయకుల వారిపై యుద్ధానికి వెళ్ళినారు. శివ కుటుంబంతో వైరం వినాశకరమని జయప్రదం కాదని ఎంత వాదించినా ఎంత వారించినా వినలేదు. నీ చరణాలే శరణమని నమ్మి నా భవిష్యత్తును నీ అనుగ్రహానికే వదిలిపెట్టాను. నువ్వే నన్ను కాపాడాలి. నా మాంగళ్యాన్ని నాకు దక్కించాలి తల్లి. లేదా నీ పాదాల ముందే అగ్నికి నా తనువు ఆహుతి చేస్తాను. ఏం చేసినా నీదే భారం.
ఓహో, ఇంకా నువ్వు నీ అహంకారం తగ్గలేదా?
అర్భక!
అమ్మా, ఏమిటమ్మా ఇది? ఆ దుష్టుడికి నీవే రక్షణ కల్పించావా?
భవానీ, నీ కుమారుని విజయానికి నువ్వే అంతరాయం కలిగించావా? నీ శక్తిని ఉపసంహరించుకోదేవి.
నా శక్తిని ఉపసంహరించి నా భక్తురాలికి అన్యాయం చేయమంటారా? పసుపు కుంకుమలు ప్రసాదించవలసిన నన్నే ఆమె సౌభాగ్యాన్ని తుడిచివేయమంటారా?
మూషికుడు దుష్టుడు, లోకకంటకుడు.
అతని భార్య మహాసాధ్వి, నా భక్తురాలు.
కానీ ఈ పరిస్థితిలో ఆమెకు ఆ వరం ఇవ్వడం మంచిది కాదు.
మంచి చెడులెంచుకుని వరాలివ్వడం మనకు మంచిది కాదు.
పార్వతి,
ఈ మాట ఆనాడు గజాసురుని విషయంలో స్త్రీవారే అన్నారు.
మా మాటలు మాకే అప్పగిస్తున్నావా?
భర్త విధానాన్ని అనుసరించడమే కదా భార్య విధి.
నీ అభయాస్త్రాన్ని ఉపసంహరించవా?
ప్రియంవద సౌభాగ్యానికి చేటు రానివ్వను.
పార్వతి!
ఆగండి. తల్లి తనయుల శక్తులతో, ఆలుమగల ఆవేశాలతో జగత్తును అల్లకల్లోలం చేయకండి. అమ్మా పరాశక్తి, లోకమాత, వినాయకుని జన్మకు కారకురాలమైన నీవే ఈ సమస్యను పరిష్కరించాలి.
భవానీ, నీ అస్త్రాన్ని ఉపసంహరించుకో. వినాయక, నీ దంతాయుధాన్ని నీలో లీనం చేసుకో.
మాత, జగన్మాత, రక్షించు తల్లి, రక్షించు.
ఈ మూషికుడు పూర్వం క్రౌంచుడనే గంధర్వుడు అకుంఠిత దీక్షతో మహోగ్రమైన తపస్సు చేసి మా అనుగ్రహం పొందినాడు. అయినను అంతటితో ఆగక ఆశాపాశ పీడితుడై.
జనని, ఆ హస్తమునందున్నదేమి?
అమరత్వమును ప్రసాదించే అమృత పాత్ర.
దానిని నాకు ప్రసాదించవా దేవి?
వీలు కాదు. కామరూప, కామగమన, మనోవిభ్రమణాది మహాశక్తులెన్నో ఇచ్చాం. వాటిని విశ్వశ్రేయస్సుకు వినియోగించి విజ్ఞతతో జీవించు.
అలాగే తల్లి.
ద్రోహి, వరాలిచ్చిన తల్లినే వంచన చేస్తావా? అమృతాన్నైతే తాగగలిగావు కాని అమరలోక వాసాన్ని కోల్పోయావు. ఏ మూషిక రూపంలో మమ్మల్ని మోసం చేశావో అదే మూషిక నామంతో రాక్షసుడివై జీవించు.
మాత, దురాశతో నా వినాశనాన్ని నేనే కొని తెచ్చుకున్నాను. ఈ పాపాత్ముణ్ణి క్షమించి శాపాన్ని పరిహరించవా తల్లి.
విచారించకు. ఈ తప్పుకు కారకుడవు నీవైనా కారణం వేరే ఉంది. నీ గురించి సర్వలోకాలకు ఆరాధనీయుడైన ఒక మహనీయుడు ఉద్భవించబోతాడు. ఆ మహాత్ముని వల్ల నీ జన్మము చరితార్థమవుతుంది. ఆ విధంగా ఈ మూషికుడు అమరుడు. వినాయక, నీ పాదంతో ఈ మూషికుణ్ణి అణచి అతనిలోని పాశవిక శక్తుల్ని హరింపచేయుము. మూషిక, గజాననుని శరణు వేడి రక్షణ పొందుము.
స్వామి గజవదన, కారుణ్య సదన, పవిత్రమైన మీ పాదస్పర్శతో నాలోని మదాంధతను మట్టుపెట్టుము. నా అజ్ఞానాహంకారములను అంతరింపచేయుము. అశాశ్వతమైన ఈ భోగభాగ్యముల కన్నా శాశ్వతమైన ఆనందాన్ని కలిగించే మీ పాదపద్మముల చెంత ఈ దాసునికి కొంత చోటు ప్రసాదించు స్వామి.
మూషికాసుర, పశ్చాత్తాప్తుడవైన నిన్ను క్షమి.